ఆరు గుప్తాతో ఒట్టు వేయించుకొని, గుప్తా గారు నిజమేంటో చెప్పండి, మీ చెల్లెలు లాంటిదాన్ని అంటారు కదా, నా మీద ఒట్టు వేసి ఏం జరగబోతుందో చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడు గుప్తా, నువ్వు విన్నది మా యమధర్మరాజు చెప్పింది జరగబోయేది నిజమే బాలిక, నీ పిల్లలకు ప్రమాదం జరుగుతుంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు ఎంతగానో ఏడుస్తూ, ప్లీజ్ గుప్తా గారు, ఎలాగైనా సరే మీరే నా పిల్లల్ని కాపాడాలి, మీరు చెప్పినట్లు చేస్తే నా పిల్లల్ని కాపాడుతారు కదా, కాబట్టి నేను మీతో పాటు యమపురికి వచ్చేస్తాను, ప్లీజ్ గుప్తా గారు నా పిల్లల్ని కాపాడండి అని చెప్పి ఆరు ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గుప్తా, లేదు బాలిక, సమయం మించిపోయింది, పరిస్థితి నా చెయ్యి దాటిపోయింది, ఇప్పుడు నేను కూడా ఏమీ చేయలేను, విధికి ఎదురెళ్ళాలని చూస్తే జరగబోయేది విధ్వంసమే అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. మరోపక్క పిల్లలు బస్సులో వెళ్తూ ఎంతగానో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బంటి చాక్లెట్ తిని అంజు పాప మొహం మీద చాక్లెట్ ఫ్లేవర్ని విసురుతాడు. ఏయ్ బంటి, చాక్లెట్ ఫ్లేవర్ని డస్ట్బిన్లో వేయాలని తెలీదా, నా మొక్కను విసురుతావేంటి అని చెప్పి అంజు గొడవ పడుతూ ఉంటుంది. నేను విసిరింది కూడా డస్ట్బిన్ మీదనే అని చెప్పి బంటి అంటూ ఉంటాడు. ఇక దాంతో అంజు, రే బంటి, నా మొహమే డస్ట్బిన్ లాగా ఉందంటావా అని చెప్పి గొడవ పడుతూ ఉంటే ఊరుకో అంజు అని చెప్పి అమ్ము, ఆనంద్, ఆకాష్ వాడితో మనకెందుకని చెప్పి అంజుని ఆపుతూ ఉంటారు. చూడు బంటి, నువ్వు కావాలనే గొడవ పడుతున్నావని మాకు అర్థమవుతుంది, సైలెంట్గా కూర్చో, లేదంటే నీకు పనిష్మెంట్ వస్తుందని చెప్పి అమ్ము బెదిరిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత బంటి, అవునంజు, అసలు నీ క్లాస్ వాళ్ళు ఎవరు ఎక్స్కర్షన్కి రానప్పుడు నువ్వెందుకు వస్తున్నావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అంజు, నేను స్పెషల్గా ప్రిన్సిపల్ మేడం పర్మిషన్ తీసుకొని వస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఎవరికి ఇవ్వని పర్మిషన్ నీకు మాత్రమే ఎలా ఇచ్చారో, అయితే నేను కూడా మా వేరే క్లాస్లో ఉన్న ఫ్రెండ్స్ని ఎక్స్కర్షన్కి తీసుకుని వస్తాను అని చెప్పి బంటి అంటూ ఉంటాడు. సరే తీసుకొచ్చుకో అని చెప్పి అంజు అంటుంది. ఇక ఆ తర్వాత బస్ అంతా సైలెంట్గా ఉండడంతో, మేడం బస్సు ఇలా సైలెంట్గా ఉంటే లైబ్రరీ లాగా అనిపిస్తుంది, ప్లీజ్ మేడం బస్ డ్రైవర్ని సాంగ్స్ పెట్టమనండి, మేము డ్యాన్స్ వేస్తామని చెప్పి అంజు అంటూ ఉంటుంది. దాంతో ప్రిన్సిపల్ మేడం బస్ డ్రైవర్ని పిలుస్తూ, ఏ బస్ డ్రైవర్ సాంగ్స్ పెట్టు అని చెప్పి అంటూ ఉంటే అతను సాంగ్స్ ప్లే చేస్తూ ఉంటాడు. ఇక దాంతో పిల్లలంతా కలిసి ఎంతో సరదాగా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళంతా డ్యాన్స్ వేసిన తర్వాత బంటి నువ్వు కూడా డ్యాన్స్ వేయి అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటుంది. ఇక బంటి కూడా డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. ఇక అలా బంటి డ్యాన్స్ వేస్తున్నప్పుడు అనుకోకుండా కింద పడిపోవడంతో అప్పుడు అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు వీళ్ళంతా కూడా పగలబడి నవ్వుతూ ఉంటారు. అందుకే నోటిని ఒంటిని అదుపులో పెట్టుకోమనేది. చూడు ఎలా పడిపోయావో, అయ్యో బంటి నీకు ఎంత పెద్ద దెబ్బ తగిలిందో పాపం అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక అలా అందరూ కూడా బంటిని చూసి నవ్వుతూ ఉంటారు. ఇక దాంతో సైలెన్స్ సైలెన్స్ అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అరుస్తూ ఉంటుంది. ఆ బస్ డ్రైవర్ సాంగ్స్ తగ్గించడంతో ఇక అప్పుడు పిల్లలు మేడం బస్ డ్రైవర్ సాంగ్స్ తగ్గించాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ప్రిన్సిపల్ మేడం ఏయ్ బస్ డ్రైవర్, ఎందుకు సాంగ్స్ తగ్గించావు, సాంగ్స్ వాల్యూమ్ పెంచు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఓకే మేడం అని చెప్పి అతను వాల్యూమ్ పెంచుతాడు. కొద్దిసేపటి తర్వాత పిల్లలంతా గట్టి గట్టిగా అరుస్తూ గోల చేస్తూ ఉండడంతో, ఏయ్ కాసేపు సైలెంట్గా ఉండలేరా, ఎందుకు అలా గట్టిగా అరుస్తున్నారు అని చెప్పి ఆ బస్ డ్రైవర్ పిల్లల మీద విరుచుకుపడుతూ ఉంటాడు. ఏయ్ నువ్వేంటయ్యా పిల్లల మీద అరుస్తున్నావు, మర్యాదగా నీ కాన్సన్ట్రేషన్ అంతా డ్రైవింగ్ మీద పెట్టు అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటుంది. సారీ మేడం అని చెప్పి ఇక ఆ బస్ డ్రైవర్ బస్సుని నడుపుతూ ఉంటాడు. మరో పక్క అమర్ రాథోడ్ ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అరవింద్ ముందుగానే ఫారెస్ట్ ఏరియాకి వెళ్ళి ఇక అక్కడ ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటాడు. అరవింద్ బస్ డ్రైవర్కి ఫోన్ చేసి, నేను ఫారెస్ట్ ఏరియాకి దగ్గరలోనే ఉన్నాను, ఇక్కడికి టెన్ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే డీప్ ఫారెస్ట్ వస్తుంది, అందులో ఒక బంగ్లా ఉంటుంది, ఆ బంగ్లాలోనే నేను మన వాళ్ళతో సెటప్ అంతా ఏర్పాటు చేసి ఉంచుతాను, నువ్వు అక్కడికి వచ్చేసేయని చెప్పి అరవింద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అన్న ముందుకు వెళ్తే చెక్ పోస్ట్ ఉంటుంది కదా, ఈ పిల్లల్ని ప్రిన్సిపల్ని హ్యాండిల్ చేయాలంటే నాకు ఇంకొకరు కావాలి, ఎవరినైనా పంపించన్నా, చెక్ పోస్ట్ దగ్గర మేనేజ్ చేయాలి కదా, ఏదైనా తేడా వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి అతను అంటూ ఉంటే, సరే రాకీని పంపిస్తాను అని చెప్పి అరవింద్ అంటూ ఉంటాడు. ఇక అలా అతను స్పీకర్ చెవిలో పెట్టుకొని ఫోన్లో మాట్లాడుతూ ఉండడం ప్రిన్సిపల్ మేడం చూస్తుంది. ఏయ్ ఏంటి బస్ డ్రైవర్, నువ్వు ఏదో తేడా వస్తాయని మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు మేడం, నేను వెళ్ళాల్సిన బస్కి మరొక అతన్ని పంపించాను, అందుకే తేడాలు రాకుండా జాగ్రత్తగా డ్రైవ్ చేయమని జాగ్రత్తలు చెబుతున్నాను, మళ్ళీ నాకు చెడ్డ పేరు రాకూడదు కదా అని చెప్పి అతను అంటూ ఉంటాడు. అసలు నీకే ఒక పేరు లేదు, అటువంటిది అతను నీకు చెడ్డ పేరు తీసుకువస్తాడా? చూడు, ఇంకొకసారి ఇలా ఫోన్ మాట్లాడడం చూసానంటే మర్యాదగా ఉండదు, నా సంగతి నీకు తెలీదు, నువ్వు జాగ్రత్తగా నడపకపోతే నీకు జాగ్రత్తలు చెప్పడానికి నేనుండను, వినడానికి నువ్వుండవు అని చెప్పి బస్ డ్రైవర్ స్పీకర్ని లాగేసుకుంటుంది. మేడం ప్లీజ్ మేడం, ఇంకోసారి ఇలా చేయను, ఆ స్పీకర్ ఇచ్చేసేయండి అని చెప్పి అంటూ ఉంటే, ఇక అతను చెవిలో పెట్టుకున్న స్పీకర్ని ప్రిన్సిపల్ మేడం తిరిగి ఇచ్చేస్తూ ఇదే లాస్ట్ వార్నింగ్ అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క అమర్ రాథోడ్ ఇంటికి తిరిగి వస్తారు. అమర్ అలాగే డల్గా కూర్చొని ఉంటాడు. తీవ్రవాదులు ఇంటి మీద దాడి చేయడం, స్కూల్లో అంజుని కిడ్నాప్ చేయడం, ఇదంతా కూడా అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే బాగి అక్కడికి వస్తుంది. ఏమైంది, ఎందుకైనా అలా ఉన్నారు అని చెప్పి బాగి రాథోడ్ని అడుగుతూ ఉంటుంది. పిల్లల్ని బస్ దగ్గర దిగబెట్టి వచ్చిన దగ్గర నుండి సార్ అలాగే ఉన్నారు, దేని గురించో ఆలోచిస్తున్నారు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఆరు కూడా గుమ్మం దగ్గరికి వచ్చి నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. మిస్సమ్మ వాటర్ తీసుకురావా అని చెప్పి అమర్ అడుగుతాడు. దాంతో బాగి వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న అక్కడికి వస్తారు. అంతా ఓకే కదా అని చెప్పి బాగి రాథోడ్ని అడుగుతూ ఉంటే ఇక అప్పుడు రాథోడ్ అంతా ఓకే కానీ రెగ్యులర్గా వచ్చే బస్ డ్రైవర్ కాకుండా మరొక బస్ డ్రైవర్ వచ్చాడు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అదేంటి వేరే బస్ డ్రైవర్ రావడం ఏంటి అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న కంగారు పడుతూ ఉంటారు. ఇకప్పుడు రాథోడ్ అతనికి ఆరోగ్యం బాగోలేక ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు వేరే అతన్ని పంపించారట అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అమర్ దేని గురించి ఆలోచిస్తూ ఉంటే ఏమైందండి అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ల్యాప్టాప్ తీసుకురా మిస్సమ్మ అని చెప్పి అమర్ ల్యాప్టాప్లో ఏదో చూస్తూ ఉంటాడు. ఇక బస్సు ఎటు వెళ్తుందో రూట్ని అమర్ చెక్ చేస్తూ ఉంటే ఏంటండి ఇది అని బాగి అడుగుతుంది. నేను పిల్లల్ని దిగబెట్టడానికి వెళ్ళినప్పుడు బస్కి ట్రాకర్ అమర్చాను, బస్సు ఎటు వెళ్తుందో చూస్తున్నానని చెప్పి అంటూ ఉంటే బస్సు కరెక్ట్ రూట్లోనే వెళ్తుంది కదా అని చెప్పి బాగి అడుగుతుంది. ఇక అప్పుడు అమర్ వెళ్తుందని చెప్పడంతో ఇక అంతా కూడా ఊపిరి పీల్చుకుంటారు. మన ఇంటి మీద దాడి చేసిన రౌడీలు ఆల్రెడీ స్టేషన్లోనే ఉన్నారు కదా, మరి అటువంటప్పుడు ఇదంతా ఎందుకు అమర్, ఎందుకు నువ్వు ట్రాకర్ని అమర్చావని చెప్పి మనోహరి అమర్ని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో జాగ్రత్త కోసం అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అమర్ని కలవడానికి ఇద్దరు వ్యక్తులు ఇంటికి వస్తారు. ఇక అప్పుడు రాథోడ్ అపాయింట్మెంట్ లేకుండా మిమ్మల్ని సార్ కలవరు అని చెప్పి అంటూ ఉంటే మాకు ఫోన్ చేసి రమ్మని చెప్పిందే సార్ అని వాళ్ళిద్దరూ కూడా రాథోడ్కి చెబుతూ ఉంటారు. నిజానికి పిల్లలు వెళ్లాల్సిన బస్కి డ్రైవర్ని నేనే, కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేసి నాకు ఆరోగ్యం బాగాలేదని అబద్ధం చెప్పించారని చెప్పి అతను అంటూ ఉంటే రండి మా సార్ దగ్గరికంటూ రాథోడ్ వాళ్ళిద్దరిని అమర్ దగ్గరికి తీసుకుని వస్తాడు. సార్ నిజానికి పిల్లలు వెళ్లాల్సిన బస్కి డ్రైవర్ ఇతనంట, ఓనర్ ఇతనంట, కానీ కొంతమంది ఇతన్ని కిడ్నాప్ చేసి ఆరోగ్యం బాగోలేదని చెప్పించి ఇతని స్థానంలోకి వాళ్ళు వెళ్ళారట అని రాథోడ్ అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు పిల్లలు వెళ్తున్న బస్కి డ్రైవర్గా వెళ్ళింది తీవ్రవాదులు అని చెప్పి నిర్మలమ్మ సదాశివం గారు కంగారు పడుతూ ఉంటారు. ఇక గుమ్మం దగ్గర నిలబడి ఇదంతా వింటున్న ఆరు కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. కొంతమంది రౌడీలు రాత్రి నన్ను కిడ్నాప్ చేశారు సార్, ఉదయమే ఎక్కడికో వెళ్ళిపోయారు, ఒక్క రౌడీ మాత్రమే నా దగ్గర ఉన్నాడు, అతన్ని కొట్టేసి నేను ఏదో ఒక విధంగా తప్పించుకుని పారిపోయి వచ్చేసాను అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆమె రాథోడ్తో, రాథోడ్ ఉదయం ఆ బస్ డ్రైవర్ నెంబర్ మనం తీసుకున్నాం కదా, ఒక్కసారి అతనికి ఫోన్ చేసి ఇవ్వని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రాథోడ్ ఆ బస్ డ్రైవర్కి ఫోన్ చేసి ఇస్తాడు. ఇక అమర్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఆ బస్ డ్రైవర్ మాట్లాడేది అరవింద్ అనుకొని చెప్పన్నా అని అంటూ ఉంటే ఎక్కడున్నావని అమర్ అడుగుతాడు. నేను ఫారెస్ట్ ఏరియాకి ఎంటర్ అయిపోయానన్నా అని చెప్పి అతను అంటూ ఉంటే ఇక అమర్ షాక్లో ఉండిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో పిల్లల్ని బాగి అమర్ ఇద్దరు కలిసి ఏ విధంగా కాపాడుకుంటారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.